పెట్టుకున్నాడు ఆయన.
సార్, కడపలో టీడీపీకి మరో షాక్, స్వామి భక్తి వికటించిందా?
మొన్న మనం మాట్లాడాము కడపలో ఆయన సిఐ రామకృష్ణ యాదవ్, ఆ ఎమ్మెల్యే కడప రెడ్డమ్మ అనే ఆ శ్రీనివాసరెడ్డి భార్య, ఆమె మీద పోస్టులు ఏవో పెట్టారు, ఆమెకు సంబంధించిన ఒక పోస్టు కాపీ చేశారని, మొదటిదేమో ఆమె మీద పెట్టారని చెప్పి సిఐ కేసు పెట్టారు.
రామకృష్ణ.
అంత వాళ్ళ ఒత్తిడికి గురే మీరు ఇదంతా పెట్టారు, పరిశీలించకుండా షేర్ చేసినంత మాత్రాన మీరు కేసు పెడతారా అని చెప్పి కోర్టు కొంచెం ఆగ్రహం, రాజకీయ వర్గాల్లో ఆగ్రహం రాగానే ఆ సిఐ రామకృష్ణ యాదవ్ను విఆర్ వేకెన్సీ రిజర్వ్లో పెట్టారు. వేకెన్సీ రిజర్వ్లో వైసీపీ ఎప్పటి నుంచో పెట్టింది. ఆ ప్రభుత్వం పోయి మన ప్రభుత్వం వచ్చింది అనుకుంటే మన ప్రభుత్వం కూడా వేకెన్సీ రిజర్వ్లో పెట్టింది ఏంటని పత్రికలో రాసింది, అది మనం చదివాం. సో ఈ కొంచెం ఎదురు దెబ్బగా మారింది. మేము కడప కైవసం చేసుకున్నాం, పులివెందుల. ఈ పరిస్థితుల్లో అయితే రెండో రోజుకే మళ్ళీ ఆయన వేకెన్సీ రిజర్వ్ తీసేసి మళ్ళీ డ్యూటీలోకి తీసుకున్నారంటే ఒక విధంగా కూటమిలో కొంత అలజడి రావటం, దానికి ఒక అడుగు వెనక్కి వేయటం జరిగిందనమాట. కానీ రెండో వైపు నుంచి చూస్తే మహిళా నాయకురాలు, టీడీపీ మహిళా నాయకులు కొంతమంది మాట్లాడారు. మాట్లాడింది ఎవరో సోషల్ మీడియాలో పెడితే దాన్ని మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ షా, ఆయన కార్యదర్శి వలి వీళ్ళందరూ షేర్ చేశారు. షేర్ చేసిన దానికే మీరు కేసు పెడతారా? సోషల్ మీడియాలో ఆల్రెడీ ఉన్నదాన్ని షేర్ చేస్తే మీరు కేసు పెడతారా? ఇది మేము ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కావడం లేదు. మీరు వెంటనే వాళ్ళని విడుదల చేయండి, తర్వాత 41A కింద నోటీస్ ఇచ్చి వివరాలు మాత్రమే తెలుసుకోండి, దీని మీద విచారణ జరపండి అని తీవ్ర స్థాయిలో హైకోర్టు మొట్టికాయలు వేసింది. అంటే ఒకటే జిల్లాలో రెండుసార్లు పోలీసులకు పాలక పార్టీకి సంబంధించి న్యాయస్థానాల నుంచి ఇటువంటివి రావటం అన్నది వాళ్ళ కొంచెం వాళ్ళ అత్యుత్సాహం కొంచెం నిరుత్సాహానికి దారితీసే ఒక పరిస్థితి అయితే అక్కడ ఎదురవుతుంది. రెండోది ఓవరాల్గా కూడా వీటిని చక్కదిద్దుకుంటే మంచిది. ఇప్పుడు ఎందుకంటే తెలుగు రాష్ట్ర ప్రభుత్వం యూట్యూబ్కి సంబంధించి కొత్త చట్టం తేవడానికి ముగ్గురు మంత్రులతో ఒక ఉపసంఘాన్ని వేసింది. వీళ్ళు దేశంలో అన్ని చోట్ల యూట్యూబ్ మీద ఎలాంటి ఇవి ఉన్నాయంటే యూట్యూబర్ల మీద ఎలాంటి కేసులు పెట్టవచ్చు, ఇవన్నీ కూడా స్టడీ చేయమని. మరి కోర్టులు చెప్పిన ఈ అప్పుడప్పుడు చేస్తున్న ఈ మందలింపులు, విమర్శలు, అభిశంసనలు వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరన్నా దుర్భాషలాడేవాళ్ళు, అసభ్య అశ్లీలమైనవి పెట్టేవాళ్ళని తప్ప మీడియాకి సంబంధించి ఏదో బ్రేక్ వేశారనే ఇది రాకుండా చూడాల్సిన బాధ్యత మటుకు కూటమి మీద ఉంటుంది.